హనుమాన్ చాలీసా పారాయణం వలన కలిగే ఫలితాలు. హనుమాన్ చాలీసా ప్రపంచ శాంతి, భద్రత మరియు లోకక్షేమం కోసం ఒక శక్తివంతమైన మంత్రాలుగా ప్రసిద్ధి చెందింది. ఇది తులసీదాసు రచించిన ఒక స్తుతి. హనుమాన్ చాలీసాలో ఉన్న ప్రతి శ్లోకంలో భక్తిభావంతో పాటు విశ్వశాంతి సాధనకు సహాయపడే శక్తి ఉంది అని గట్టి నమ్మకం. లోకక్షేమం కోసం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన ప్రయోజనాలు తెలుసుకుందాం. ఒకటి. హనుమాన్ చాలీసా ప్రభావం. శాంతి, భద్రత మరియు సామూహిక క్షేమం. హనుమాన్ చాలీసా ఒక శక్తివంతమైన ప్రార్థన కావటం వల్ల ఇది మనసుకు శాంతి కలిగిస్తుంది. దీనిలో ఉన్న శ్లోకాల వాక్యాలు మరియు ప్రతిపాదనల వల్ల మనసులో ఉన్న అన్ని రకాల భయాలు తొలగిపోతాయి. హనుమంతుడి ఉత్సాహం, భక్తి మరియు ధైర్యం ద్వారా మనకు భరోసా, నిశ్చింత కలుగుతుంది. ఈ భక్తి భావనలో వ్యక్తిగతంగా, సామూహికంగా క్షేమం, శాంతిని పొందవచ్చు. రెండు. భయం మరియు అశాంతి తొలగింపు. హనుమాన్ చాలీసా పారాయణం చేసే వ్యక్తికి శక్తి, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. హనుమంతుడు భక్తిలో నిలకడగా ఉండి తన భక్తుల భయాలను తొలగించేవాడని విశ్వాసం ఉంది. హనుమంతుడిని భయరహితుడిగా మరియు శక్తివంతుడిగా భావిస్తూ హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల భయాలు తొలగి ధైర్యంగా ఉండటానికి ప్రేరణ పొందవచ్చు. ఇది లోకానికి, ముఖ్యంగా విపత్తుల సమయంలో ధైర్యం ఇవ్వగలదు. మూడు. ఆత్మవిశ్వాసం మరియు ఉత్సాహం పెంపొందించటం. హనుమాన్ చాలీసాలో ఉన్న శ్లోకాలు వ్యక్తిని ధైర్యంగా ఉండేలా, ఉత్సాహంతో ముందుకు సాగేలా చేస్తాయి. మనం మన జీవితంలో ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కొనడానికి సన్నద్ధంగా ఉండటానికి ఇది సహాయపడుతుంది. సామూహికంగా పఠనంలో ఉన్న ఉత్సాహం మరియు శక్తి ఒక సామూహిక ఉత్సాహాన్ని కలిగిస్తుంది. తద్వారా లోకమంతటా శక్తివంతమైన పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. నాలుగు. ఆధ్యాత్మిక జాగృతి మరియు స్వీయ పరిణతి. హనుమాన్ చాలీసా పారాయణం ఒక ఆధ్యాత్మిక జాగృతిని ప్రేరేపిస్తుంది. ఇది వ్యక్తికి స్వీయ పరిణతిని ఇవ్వటంలో సహాయపడుతుంది. ఈ ప్రాముఖ్యతను అర్థం చేసుకొని పఠనం చేస్తే మనం లోకక్షేమానికి దోహదం చేయగలము. ఆధ్యాత్మిక శక్తి ఒక్కో వ్యక్తిలో పెరిగితే అది సమాజంలో మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఐదు. లోకానికి పాజిటివ్ ఎనర్జీ వ్యాప్తి.
హనుమాన్ చాలీసాలో ప్రతి పదం, ప్రతి శ్లోకం శక్తి మరియు సానుకూలతను కలిగిస్తుంది. భక్తులు ఒకే లక్ష్యంతో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఒక సానుకూల ఎనర్జీ ఉద్భవిస్తుంది. ఇది లోకానికి పాజిటివ్ ప్రభావం చూపుతుంది. వ్యక్తిగత శాంతి ద్వారా సామూహిక శాంతి సాధించవచ్చు. ఆరు. కష్టకాలంలో ధైర్యం మరియు సహనం కలిగించుట. హనుమాన్ చాలీసా పఠించటం వల్ల మనం కష్టకాలంలో ధైర్యంగా ఉండటానికి, సహనం కలిగి ఉండటానికి సహాయపడుతుంది. హనుమంతుడి జీవితంలో వచ్చిన అన్ని కష్టాలను ధైర్యంతో, శాంతంగా ఎదుర్కోవటం మనకు బోధిస్తుంది. ఈ ధైర్యం కష్ట సమయంలో లోకానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఏడు. లోకక్షేమం కోసం హనుమాన్ చాలీసా పారాయణం. మనలో ఒకే లక్ష్యం మరియు శాంతి కోసం చేసే ప్రయత్నం ఉంటే అది విశ్వం మొత్తానికి శాంతిని తీసుకురాగలదు. సామూహికంగా హనుమాన్ చాలీసా పఠిస్తే శక్తివంతమైన భక్తిభావం ఉద్భవిస్తుంది. అది లోకక్షేమానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎనిమిది. సముద్ర మథనంలో హనుమంతుడు ఒక ఉదాహరణ. హనుమంతుడి జీవితంలో ఆయన చేసిన మహాకార్యాలు, ముఖ్యంగా సముద్రాన్ని దాటి సీతామాతను వెతకటం వంటి కార్యాలు మనకు స్ఫూర్తినిస్తాయి. ఇది ధైర్యం మరియు అంకితభావంతో తన పని సాధించటానికి ఎంత గొప్పగా కృషి చేస్తాడో మనకు నేర్పుతుంది. హనుమాన్ చాలీసా పారాయణం ద్వారా ఈ ధైర్యం, విశ్వాసం మనకు మార్గదర్శకంగా ఉంటుంది. తొమ్మిది. విశ్వం కోసం ప్రార్థన. హనుమాన్ చాలీసాలో హనుమంతుడిని ప్రశంసిస్తూ విశ్వం కోసం మేలు కలిగించాలని మనం ప్రార్థిస్తాం. వ్యక్తిగత క్షేమం కాకుండా విశ్వశాంతి మరియు మానవులందరికీ సుఖ, భద్రత కలగాలని ప్రార్థించటంలో ఇది సహాయపడుతుంది. ముగింపు. హనుమాన్ చాలీసా పారాయణం ద్వారా ప్రపంచంలో శాంతి మరియు క్షేమం పెంచటం, లోకంలో సానుకూలతను వ్యాప్తి చేయటం సాధ్యమవుతుంది.